నమస్కారం ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు సూరన్న. మొదటిసారి చూసారు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. కంపల్సరీగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే ఇక మా సమస్యలు తీరినట్టే. వై ఎందుకు? తల్లి తోడుంది మనకు. గమనించండి, బీఆర్ఎస్ హయాంలో కూడా విగ్రహాల్లోనే మార్పు, కాంగ్రెస్ హయాంలో విగ్రహాల్లోనే మార్పు. బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఎన్నో రకరకాలుగా మేనిఫెస్టోలు ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ కూడా మేనిఫెస్టోలు ఇచ్చింది. కానీ మేనిఫెస్టోలో ఉన్నది ఉన్నట్టు పరిపాలన చేయడంలో నాడు బీఆర్ఎస్ పార్టీ విఫలమైంది, నేడు కాంగ్రెస్ పార్టీ విఫలమైంది, విఫలం అవుతుంది కూడా. అసలు డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాలు ఎట్లా వస్తాయి వీళ్ళకే తెలవాలి ఈ రాజకీయ నాయకులకు. నిజంగా తెలంగాణ తల్లి ఆశయాన్ని కొనసాగించినట్లుగానే వాళ్ళ విగ్రహాన్ని మార్చేస్తాను. ఇప్పుడు ఈ విగ్రహం బాగాలేదా? మీరు చెప్పండి మిత్రులు, ఈ విగ్రహం బాగాలేదా? ఈ తల్లి ఫోటో బాగాలేదా? మరి ఈ తల్లి ఫోటో ఎందుకు పెట్టిండు? మరి ఎందుకు పెట్టిండు అంటే రాజకీయం ఎట్లా చేస్తాను మీరు? కేవలం విగ్రహాల విగ్రహాలతోనే రాజకీయం చేయడం. కేసీఆర్ కేసీఆర్ హయాంలో సెక్రటరియట్ కట్టిండు, అంబేద్కర్ విగ్రహం కట్టిండు, అమరవీరుల స్తూపం కట్టిండు. చెప్పుకోవడానికి ఇవి ఉన్నాయి, బాగున్నాయి. ఇప్పుడు ఇతని హయాంలో ఇదొక విగ్రహం, అంబేద్కర్ అంబేద్కర్ విగ్రహానికి బదులుగా రాజీవ్ గాంధీ విగ్రహం అక్కడ. అంటే విగ్రహాలతోనే రాజకీయమా? ప్రజల సమస్యలతో రాజకీయాలు చేయరా? ఇక రాజకీయ నాయకులు మీకు మీరు కొట్టుకో మీకు మీరు కొట్టుకోవడము, మీకు మీరు తిట్టుకోవడము, మళ్ళీ కలుసుకోవడము, మళ్ళీ పూసుకోవడం, మళ్ళీ రుద్దుకోవడం, ఇవన్నీ మీకు మీకు బరా బరాబర్ ఉంటాయి. మధ్యలో నాశనం అయితే ప్రజలు, ప్రజలే నాశనం అవుతారు. ఇప్పుడు ఈ విగ్రహాలు మారుస్తాను మళ్ళీ కొత్తగా. చూడండి మిత్రులారా, డిఫరెంట్ చెప్తా. ఈ విగ్రహానికి కిరీటం ఉంది, ఓకేనా? ఇక్కడ కిరీటం మిస్ అయింది, అర్థందా? ఇక్కడ కిరీటం ఉంది, గతంలో పోల్చుకుంటే ఇప్పుడు విగ్రహానికి కిరీటం లేదు. ఇక్కడ ఒక చేత్తో ఏముందంటే మంచిగా పూలు కంకి పట్టుకుని ఉంది, ఇంకో చేతిలో బతుకమ్మ. తెలుసు ఇక బతుకమ్మ ఆడతారు మనం. బతుకమ్మ అంటే ఇక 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 మామూలు ముచ్చట ఉండదు. ఇక బతుకమ్మ పూలు ఒక చేతిలో, ఇంకో చేతిలో కూడా ఒక పూలు కంకి ఇట్లా పట్టుకున్నది. ప్లస్ ఇక్కడ ఏముందంటే ఇక్కడ బతుకమ్మ పట్టట్లేదు, బతుకమ్మ లేదు. ఇక ఇక ఇట్లా చేయి చూపిస్తాను, ఇక మా పార్టీ గుర్తు కోటే అని. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కదా, ఇక మా మా పార్టీ గుర్తు హస్తం గుర్తు కోటేయండి, అర్థమైందా? మా హస్తం గుర్తు కోటేయండి, అందరు ఎట్లన్నా చేసి ఈ తల్లి చూపిస్తాంది, అర్థమైందా? ఇక్కడేమో ఇక అట్లా గుర్తు అని చూపించట్లే, కానీ ఇక్కడ మొత్తం ఏముంది, ఏ కలర్ ఉంది చెప్పు. ఇక ఇది మొత్తం గులాబీ కలర్, అర్థమైందా? రేవంత్ రెడ్డికి బాగా తెలిసింది, అరే గులాబీ కలర్ అంటే ఏ కలర్ మరి?
ఇదే colour B R S colour same match అయింది రా భయ్, వద్దు వద్దు అని కలర్ చేంజ్ చేసింది. చీర కలర్ మారింది, చీర కలర్ మారిపోయింది ఇక్కడ. ఇక్కడ బంగారం కొంచెం ఇక పెద్దగా ఉంది, బంగారం బంగారం వడియం అంటే ఇట్లా పెట్టుకోవడం మంచిగా ఉంది బంగారం. ఇక్కడ బంగా ఇక్కడ ఇక్కడ బంగారం ఉందిగా నడుముకు పెట్టి, ఇక్కడ అది లేదు, కొంగు కట్టి మంచిగా చుట్టి లోపలేసినట్టు ఉంది. ఇక్కడేమో చిన్నగా లైట్ లైట్గా బంగారం ఉంది. ఓకేనా? కలర్ చీర కలర్ మారిపోయి జాకెట్ కలర్ కూడా ఇక్కడ గ్రీన్ ఉందిగా, ఇక్కడ జాకెట్ కలర్ రెడ్ ఉంది. ఇక మా గుర్తు కోటేమని చెప్తుంది. గాజులు ఇక్కడ బాగున్నాయి, ఇక్కడ కొన్ని గాజులు తక్కువైనాయి. మిగతాది మొత్తం ఇక్కడ బొట్టు ఉంది, అక్కడ బొట్టు ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ జుట్టు మాత్రం చాలా పెద్దగా ఉంది, కింద వరకు జుట్టు వచ్చింది, వెనక ఇట్లా మోకాల వరకు జుట్టు ఉంది, బహుశా కనిపిస్తలేదు. ఇక్కడ జుట్టు మాత్రం కనిపిస్తలేదు, ఈడ అసలు జుట్టే కనిపిస్తలేదు. మొత్తానికైతే ఇంకా డిఫరెంట్గా ఏది బాగుంది అని నేను పెడితే చాలామంది ఇగో గతంలో ఉన్నది మాత్రం బాగుంది, అసలు ఈ తల్లి కొంచెం కనిపించడానికి అంత బాగాలేదని చెప్పి అంటారు చాలామంది జనాలు. నేనంటే జనాలు అంటారు. ఇంకోటి ఏంటంటే అసలు ఈ విగ్రహంలో ఇంత సడన్గా మారిపోయింది, ఈ తల్లి విగ్రహం మారిపోయింది, చిహ్నం మార్పిడైంది అంటే తల్లి రూపాలు మార్చుకుంటూ వస్తుందా? ఇప్పుడు బీఆర్ఎస్ ఆయనలేమో ఇట్లా ఉన్నది, కాంగ్రెస్ ఆయన తల్లి ఇట్లా అవతారం ఎత్తింది, రేపు బీజేపీ పార్టీ అధికారంలో వస్తే పువ్వు చూపిస్తుందా? కమలం పువ్వు, కమలం పువ్వు చూపిస్తుందా మా కమలం పార్టీ అని? ఎక్కడ మార్పు దేంట్లో రావాలి? పేదరికంలో మార్పు వచ్చిందా? అవినీతి జరుగుతుంది. ఆ అవినీతిలో అవినీతి స్థానంలో నిజంగా రాజకీయ నాయకులు కావచ్చు, అధికారులు సక్రమంగా ఉన్నారా? దాంట్లో మార్పు కనిపించిందా? ప్రభుత్వ అధికారులు సక్రమంగా పనిచేస్తున్నారా? పోలీస్ స్టేషన్లు సామాన్యులకు అసామాన్యులకు ఒకేలా ఉపయోగపడుతుందా? చట్టం అందరికీ ఒకేలా ఉందా? ఇంకో ఈ దిశగా ఎవరు మాట్లాడరు. ఇంకా విగ్రహాలు చేయడం, గతంలో ఉన్న విగ్రహం ఈయన రేవంత్ రెడ్డి నచ్చలే, ఇప్పుడు తల్లి విగ్రహాన్ని మొత్తం అంటే తల్లి రూపాన్ని తల్లి చిహ్నాన్ని మొత్తం మా తెలంగాణ తల్లి అన్నట్టుగా ఇట్లా మార్చేయడం. ఆమెట మొత్తం ఇక తెలంగాణ విశిష్ట సంపద, న్యాయం, ధర్మం, ఒక పట్టు వస్త్రాలు ధరించి బరాబర్ ఉన్నట్టు ఈమె, లేదు శ్రామికురాలు మనం శ్రమ పడుతున్నాం, మనం కష్టజీవులం అన్నట్టు ఈ పిక్చర్. ఈ నాకు తెలిసి రెండు పిక్చర్లతో అయినా కాదు, ఒరిగేది ఏం జరిగేది అంటున్నా. ఇక తల్లి విగ్రహానికి వ్యతిరేకం కాదు, తల్లి చిహ్నానికి వ్యతిరేకం కాదు, కానీ జరిగేది ఏంది ఒరిగేది అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇదేనా మార్పు అంటే? ఆరు గ్యారెంటీలు కాకుండా ఈ ఇది ఇది కొత్తది ఇలాంటి ఇలాంటిది ఇవ్వడమే మార్పు అంటే.
ఏది మార్పు ఏది చెప్పండి మీరు. గిందుకా ఎన్నుకున్నది? ఇది మేనిఫెస్టోలో పెట్టినా మరి ఆరు ఆరు గ్యారెంటీలు ఉన్నది, ఇది గ్యారెంటీలో పెట్టినా? కాంగ్రెస్ అభయ అభయహస్తం అని నలభై మూడు పేజీలు రిలీజ్ చేసినప్పుడు దాంట్లో ఇది ఉందా? లేదుగా. లేనిది వా లేని వాటే ముందు చెప్తారు. ఇక ఇచ్చిన హామీలు ఎన్నో ఉన్నాయి, అవి మాత్రం అసలు చేయరు. త్వరలో రేషన్ కార్డు చేయరు, డబల్ బెడ్రూమ్లు ఇవ్వరు, మహిళలు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇవ్వరు, రైతు భరోసా ఇవ్వరు, రైతు బంధు ఇవ్వరు, రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వరు, రేషన్ కార్డులు ఇవ్వరు, పెళ్ళైన కొత్త వాళ్ళకి తులం బంగారం అది ఇవ్వరు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ లేవు, వీటిలో మార్పు లేదు. ఇక ఇగో దీంట్లో మార్పు. ఇదా రాజకీయం? దేంతో రాజకీయం చేస్తాను? దేని కొరకు చేస్తాను మీరు రాజకీయం చెప్పండి. ఇంకేమున్నా డిఫరెంట్? ఇక్కడ కిరీటం మిస్ అయింది, అది చాలా బాధ అనిపిస్తుంది. కిరీటం ఎట్లా మిస్ అయినావు? ఎట్లా కిరీటం మిస్ అయింది మరి? పాప కిరీటం లేదు, ఇక్కడ మంచి కిరీటం ఉంది, ఇక్కడ కిరీటం లేదు. ఒకటే క్లియర్గా పిక్చర్. మంత్రి కొండ సురేఖ ఏమంటారంటే, కొండ సురేఖకు మంచి మాట అన్నది. నేను మొన్న కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ అప్లోడ్ చేసిన, ఒకసారి చూద్దాం మనం. కొండ సురేఖ ఏమంటదంటే, నేను చదివి వినిపిస్తా, దయచేసి వినండి. అంటే కొండ సురేఖ అన్న మాటలు కాదు కానీ వెలుగు పేపర్లో కొన్ని కొన్ని పేపర్లో వచ్చింది. కొండ సురేఖ అన్న మాటలు కొంచెం హెడ్లైన్ పెట్టిండ్రు. ఆ Telangana Thalli విగ్రహం కవిత లెక్క ఉండే మేము నమూనా మారుస్తున్నమాట. ఏమంటుంది? Telangana Thalli విగ్రహం కవిత లెక్క ఉండే అట. కవిత లెక్క ఉండే కాబట్టి విగ్రహాన్ని మొత్తం మార్చేస్తున్నాం అంటాను. ఎట్లా మార్చేస్తాను? సోనియా లెక్క మారుస్తానులా, సోనియమ్మ లెక్క మారుస్తానులా? ఇక మా గుర్తు కోటేయండి, మా హస్తం గుర్తు కోటేయండి అని ఇక హస్తం ఎందుకు చూపేస్తా? దేనికి సాంకేతం? మిమ్మల్ని ఆశీర్వదిస్తా చల్లగా ఉన్నానా, లేకుంటే మా గుర్తు కోటేయండినా, లేకుంటే దర్శనం ఇచ్చే బాగున్నా లేదా చెప్పమనా? దేని కొరకు? ఇది దేనికి సాంకేతము చెప్పాలి. నేనేమంటున్నా అర్థమవుతుంది నేను చెప్పింది. దేనికి సాంకేతం? ఈ విగ్రహానికి ఇది ఉంటే ఏమవుతుందో చెప్పు. ఈ వి ఇది ఈ విగ్రహం ఇదే చిహ్నం ఉంటే ఏమవుతుండే? ఏ పెద్ద నష్టమేం లేదుగా. ఇది మారిస్తే పేదరికం పోతుందా? విగ్రహం మార్చగానే ధనవ దరిద్రులు ధనవంతులు అవుతారా? పేదవారు ధనవంతులు అవుతారా? లేక ధనవంతులు దరిద్రులు అవుతారా? ఏమవుతారు? ఇది మారితే అవినీతి మొత్తం పోతుందా? లంచగొండితనం ఆగిపోతుందా? ఉన్న సమస్యలన్నీ ఏ ఒకటేసారి మొత్తం ఆవిరైపోతాయా? ఏమవుతాయి? ఈ విగ్రహ ఈ విగ్రహాలు ఈ చిహ్నాలు మార్చడం వల్ల జరిగే లాభం ఏంటి చెప్పండి.
నాకు తెలిసి రేవంత్ రెడ్డి వ్యూహం వ్యూహం ఏంటంటే ఇది మొత్తం గులాబీ కలర్లో ఉంది, వద్దు గులాబీ కలర్ వేయడం ఉండద్దు, ఇది కొంచెం ఆకుపచ్చ కలర్లో పెడితే బెటర్, రైతు రైతు సాదృశ్యం పచ్చని పొలాలు కాబట్టి ఇట్లా ఇట్లా అనుకున్నాడా మరి? ఏమో కిరీటం ఎందుకు పెట్టలే మరి? ఇవన్నీ చాలా ప్రశ్నలు వస్తాయి చాలామందికి. ఏదేమైనా నా ఉద్దేశం ఏంటంటే ఏ తల్లికి వ్యతిరేకం, ఈ తల్లికి వ్యతిరేకం కాదు, నేను ఈ తల్లికి వ్యతిరేకం కాదు. ఏ తల్లి మాకు బువ్వ పెట్టింది లేదు, మా తల్లే మాకు బువ్వ పెడుతుంది. ఎవరి ఎవరింట్లో వాళ్ళ అమ్మ వాళ్ళకి బువ్వ పెడుతుంది పిల్లలకి, అంతేనా? ఆ తల్లులను మనం చూసింది లేదు. కానీ ఒక ఒకటి అనుకున్నాం మనం, ఏమనుకున్నాం? ఎస్ ఉండాలి, మా తెలంగాణ తల్లి ఒక విగ్రహం ఉండాలి, ఎస్ ఉండాలి, దాన్ని వ్యతిరేకించద్దు. కానీ ఈ తల్లి ఎందుకు, తల్లి విగ్రహాన్ని ఎందుకు రూపాలు మారుస్తున్నారు అనే క్వశ్చన్ మార్క్. బీఆర్ఎస్ హయాంలో ఇట్లుంటుంది, కాంగ్రెస్ హయాంలో ఇట్లా దర్శనం ఇస్తుంది, రేపు బీజేపీ హయాంలో కమలం పువ్వు వస్తుంది. అంటే ఇట్లా మార్చుడా? విగ్రహాన్ని ఇట్లా మార్చుకుందామా? ఎట్లా మార్చుకుందాం? ఏ విగ్రహం మారకపోతే సమస్య లేదా? విగ్రహం మారితే సమస్యలు పోతాయా? బాగా లాజిక్ ఆలోచించాలి మిత్రులారా. ఏ దీంతో రాజకీయాలు కాదు. ఓ కొండ సురేఖ అన్నట్టు కవిత లెక్క ఉన్నది కాబట్టి మార్చామంటాం. ఇప్పుడు ఈమె సోనియా లెక్క ఉన్నదా మరి? సోనియా లెక్క లేదా? లేదా? ఇట్లా గుర్తు కోటేమైనట్టు లేదా? ఎన్నో ఉంటాయి. ఎందుకు సురేఖ గారు ఎప్పుడు గీయే మాటలు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతావు? ఇది మిత్రులారా బాగా ఉంటుంది. మీరు కామెంట్ తెలియజేయండి, ఏ తల్లి అయితే బెటర్. ఏ తల్లి అయినా నాకైతే దొరికేది లేదు. కానీ ఇట్లా రూపాలు మార్చుకుంటూ పోతే ఎవరిని మేము తల్లి గుర్తించాలని నా క్వశ్చన్. ఎవరిని తల్లి గుర్తించాలి? పాపం ఆ తల్లి ఎంత ఫీల్ అవుతుందో. ఈ తల్లి వచ్చింది ఇప్పుడు, మళ్ళీ రేపు ఇంకో తల్లి వస్తుంది, ఎల్లుండి ఇంకో తల్లి. ఎందరి తల్లులు మారుస్తారు రాబాయ్? ఎందరి తల్లులను మారుస్తారు మీరు? మా బ్రతుకులను మార్చండి, మా పేదరికాన్ని మార్చండి, అవినీతి అవినీతిని రూపుమార్పండి, లంచగొండితనాన్ని మార్చండి, పేదవాళ్ళ బతుకులను మార్చండి, చట్టసభలో యువకులు వెళ్ళేలా మార్చండి, కొత్త నియోజకవర్గాలు తయారు చేయండి, కొత్త నియోజకవర్గం రూపొందించండి, గ్రామాల్లో రోడ్లు వేయండి, నీళ్ళు లేని చోట నీళ్ళు ఇవ్వండి, నిధులు ఇవ్వండి, నియామకాలు ఇవ్వండి, ఉద్యోగాలు ఇవ్వండి. ఇలాంటి వారికి విగ్రహాలు ఎవరికి కావాలి అర్థం కాదు. ఏదో ఉన్నది సరిపోదు మాకు, కొత్తగా మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ దాని మీద రాజకీయం రెండు రోజులు చర్చ, దాని మీద అయ్యో సోషల్ మీడియాలు, యూట్యూబ్లు అలాంటి విషయమే మా టైం వేస్ట్ అంతా అవసరమా? మిత్రులారా బాగా గమనించండి, విగ్రహంలో మార్పు వస్తే మా బతుకుల్లో మార్పు రాదు. మనం ఎల్లప్పుడూ ప్రజల కొరకు ప్రజల క్షే ప్రజాక్షేత్రంలో పనిచేయాలి కాబట్టి ఈ విషయాన్ని నేను మాట్లాడాల్సి వచ్చింది. దీనివల్ల ఒరిగేది లేదు, జరిగేది ఏం లేదు. ఏదేమైనప్పటికీ ఇలాంటి పనికి మాలిన నిర్ణయాలు రేవంత్ రెడ్డి తీసుకోవడం మానేస్తే బెటర్ అని నేను రేవంత్ రెడ్డి గారికి సవినయంగా వివరిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, మళ్ళీ కలుద్దాం.